డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు, అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు. జై భీమ్, జై భీమ్, జై భీమ్. 11 నెలల 18 రోజుల పాటు తాను కష్టపడి భారత రాజ్యాంగాన్ని అన్ని వర్గాలకు, అన్ని కులాల వారికి భారత రాజ్యాంగాన్ని ఆయన కులాల వారికి ఆయన చట్టాన్ని రూపొందించారు. మహిళలు కూడా సమాన హక్కులు కల్పించడానికి విశేషంగా ఆయన కృషి చేశారు. కాబట్టి నేడు ఆయన రచించిన రాజ్యాంగంలోని చట్టాలని ఇంప్లిమెంట్ చేయడం కోసం ప్రజాప్రతినిధులు, అధికారులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశేషంగా కృషి చేయాలని తెలియపరుస్తున్నాము. అలాగే వారిని స్మరించుకుంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా జనాభా ప్రాతిపదికన ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని, అలాగే అన్ని ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టుల్ని ఫిలప్ చేయాలని మేము కోరుతున్నాము. అలాగే నేడు కూడా కొన్ని రాష్ట్రాల్లో దళిత వర్గాలపై, మహిళలపై పునరుద్ధతలు మరియు దాడులు జరుగుతున్నాయి. అలాంటివి జరగకుండా భవిష్యత్తులో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ విశేషంగా కృషి చేయాలని ఇక్కడ పాల్గొన్న మాదిగ దండోరా, మాల మహానాడు, దళిత ప్రజావేదిక, ఏపీ అంబేద్కర్ యువజన సంఘం, ఆల్ ఇండియా ఎస్ఎస్ ఐక్యవేదిక, మహిళా సంఘము.